ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి నేను చెప్పబోయే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. 24 గంటల్లో ఫోన్ ద్వారా మీకు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇక్కడ ఉన్న కుండలలో ఒక కుండనైతే తాకమ్మా. ఏ కుండలో అయితే ఎటువంటి అదృష్టం రాబోతుందో నీకు వెంటనే ఒక నెంబర్ ఉన్న కుండని తాకు. ఎలాంటి అదృష్టాన్ని పొందబోతున్నావో తెలుసుకో అమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి. 3 నెంబర్లు ఉన్న కుండలు ఉన్నాయి కదా, అందులో అయితే మీరు ఒక కుండని తాకండి బాబాగారిని తలుచుకుంటూ. ఏ నెంబర్లో ఎటువంటి శుభవార్త ఉందో మీరే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే మొదటి నెంబర్ ఉన్న కుండని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఎలాంటి సందేశం ఇస్తున్నారండి. తల్లి, నువ్వు ప్రతి విషయానికి కూడా ఏదో ఒకటి జరిగిపోతుంది అని చాలా భయపడిపోతున్నావు. నీ కుటుంబంలోని వారికి ఏదో జరుగుతుంది అని బెంబేలెత్తిపోతున్నావు. ఎందుకు తల్లి అంత భయం? ఇతరులు కుళ్ళు కుతంత్రాల వల్ల నిన్ను నీ ఎదుగుదలని ఆపాలి అని చూస్తున్నారు. కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్త అనేది వహించాలమ్మా. నీకు దేనికి కూడా ప్రశాంతత అనేది లేకుండా పోయింది. దేనికైనా ఏ పని చేయాలన్నా సరే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ముఖ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరో అన్న మాటలు పట్టించుకుని వారి గురించి వీరి గురించి ఆలోచిస్తూ నీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నావు. ఎంతో ఇబ్బంది పడుతూ నువ్వు చేయాలనుకున్నది చేయలేకపోతున్నావు. ఎందుకు బిడ్డ అలా చేయవద్దు, వెనకంజ వేయవద్దు. నువ్వు చేసే పనిలో కష్టం శ్రమ దాగి ఉన్నాయి. కష్టపడి శ్రమిస్తున్నావు, కానీ కొందరు నిన్ను దెబ్బతీయాలి అని చూస్తున్నారు.
వారైతే నీ మీద ప్రేమతో చెబుతున్నాను అని నిన్ను నమ్మిస్తారు. అలా నమ్మవద్దు తల్లి. కొద్దిగా నీ యొక్క జాగ్రత్తలో నువ్వు ఉండాలి. నీ యొక్క ప్రతి కదలిక వారు గమనిస్తారు కాబట్టి నీ యొక్క రహస్యాలు వారికి అస్సలు తెలియకూడదు. ఎవరికో భయపడి నీ యొక్క ప్రణాళికలను మార్చుకోవద్దమ్మా. నీ లోపల ఉన్న లోపం ఏమిటి అంటే అందరినీ కూడా ఇట్టే గుడ్డిగా నమ్మేస్తావు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నీపై నమ్మకాన్ని ఎంతగానో పెంచుకోవాలి. ఈ బాబాని పూజిస్తున్నావు కదమ్మా, అందుకే ఇంత నమ్మకంతో చెబుతున్నాను. నన్ను నమ్మిన భక్తులు ఎవరి చేతిలోనూ మోసపోకూడదు, అజాగ్రత్తగా ఉండకూడదు అనేదే ఈ తండ్రి ఉద్దేశం అమ్మా. నీకు ఏదైనా ఆపద వస్తే ఈ తండ్రి చూస్తూ ఊరుకోడు. నువ్వు ఎదుటివారి మాటలు విని నీ భవిష్యత్తు పాడు చేసుకోకుండా నీకు తెలివితేటలు ఎంతో ఉన్నాయి కదా, వాటితో ఎలా పెరగాలి, ఎంత ఎత్తుకు ఎదగాలి అనేది ఖచ్చితంగా చూసుకో. నీ తెలివితేటలను ప్రదర్శించు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న స్థాయికి వెళతావు. అంతేగాని ఎలాంటి అడ్డంకులు వచ్చినా నీ శ్రమ మాత్రం తగ్గకూడదు. అలాంటప్పుడే ఈ బాబా తండ్రి నీకు సహాయంగా ఉంటాడమ్మా. నిన్ను మంచి ఎత్తుకి ఎదిగేలా చేస్తాను. ఈ బాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. కష్టం చేస్తే ఫలితం ఎక్కడికి పోతుంది? కష్టం చేసినప్పుడే ఫలితం కోసం కూడా ఎదురు చూడాలి. ఇతరుల గురించి ఆలోచించకుండా నీ పనిలో నువ్వు నిమగ్నమై ఉండమ్మా. విజయం తప్పకుండా సాధిస్తావు తల్లి అని అయితే 1వ నెంబర్ ఉన్న కుండ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఇక 2వ నెంబరు కుండ ఎవరైతే తాకారో ఆ కుండలో ఉన్న సమస్యలు ఏమిటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. బిడ్డ, 2వ నెంబర్ ఉన్న కుండ తాకావు కదా, ఈ బాబా తండ్రి చెప్పే మాట నీకోసమే తల్లి. నీకున్న సమస్యలకు కష్టాలకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా ఎటువంటి ఫలితం ఉండటం లేదు అని బాధపడుతున్నావు. నిన్ను నమ్ముకున్న వారికి ఎటువంటి అన్యాయం అయినా జరుగుతుందా అని ఆలోచించి బాధపడే మంచి మనసున్నదానివి. పూట గడవటానికి చాలా కష్టంగా ఉంది. అలాంటి కాలాన్ని మార్చాలి అని నన్ను ప్రార్థిస్తున్నావు. బాబా ఏదో ఒక దారి చూపించకుండా ఉంటారా అని నన్ను ఆరాధిస్తున్నావు. ప్రతి దానిలో నష్టమే ఎదురవుతుంది అని చాలా నీరసించిపోయావు. నిన్ను నేను చూస్తున్నానమ్మా, గమనిస్తున్నాను. అన్నీ ఎలా వదులుకుంటావు చెప్పు? నిన్ను అలా వదిలేయను. నీకు కావలసిన అద్భుతమైన కాలాన్ని ఇచ్చేంతవరకు నిన్ను అలాగే వదిలేయను. పిల్లలు ఏది అడిగితే అది సరైన సమయంలో తల్లి తప్పకుండా ఇస్తుంది కదా. అలాగే తండ్రిగా నేను నీకు ఇస్తానమ్మా. ఏమీ తోచక అయోమయంలో ఉన్నావు కదా.
పాపకర్మలు అవన్నీ కూడా నిన్ను ఎంతగానో దెబ్బ కొడుతున్నాయి. అలాంటి సమయంలోనే గురువారం రోజున తప్పకుండా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకో అమ్మా. దగ్గరలో నా దేవాలయం లేకపోతే ఇంట్లోనే నా ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ దీపం పెట్టి నన్ను ఆరాధించు తల్లి. తప్పకుండా నీ సమస్యలన్నీ తీరిపోతాయమ్మా. నాకు ఎన్నో ప్రసాదాలు చేయవలసిన అవసరం లేదు. నువ్వు భక్తితోటి కొంచెం పంచదార పెట్టినా బెల్లం పెట్టినా నేను స్వీకరిస్తానమ్మా. నీ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకువస్తాను. నాకు ఎలాంటి కానుకలు అవసరం లేదు. ఈ బాబా మీద నమ్మకం భక్తి ఉంటే చాలు, తప్పకుండా నా అనుగ్రహం అనేది నీకు దొరుకుతుంది. నేను నిన్ను నడిపిస్తూ మంచి దారిలో తీసుకువెళతాను. నీకు ప్రతి పనిలో ఈ బాబా తోడుగా ఉంటాడు. ఏమాత్రమూ కూడా చింతపడకు. ప్రతిదానికి బాధపడకుండా ముందుకు వెళుతూ ఉండు. నీ బాబా ఆశీర్వాదంతో నీ భవిష్యత్ అనేది చక్కగా ఉంటుంది. నువ్వు ఏది చేయాలి అనుకుంటున్నావో అది చేయమ్మా. అన్నిటిలో కష్టం నష్టం కాకుండా ఆదాయాన్ని తెచ్చిపెట్టి నిన్ను మంచి స్థాయిలో ఉంచుతాను. ఈ బాబాని నమ్మిన వారు చెడిపోయినట్లు చరిత్రలో ఉందా? లేదు కదమ్మా. నేను ఎప్పుడూ కూడా నీకు అండగా ఉంటానమ్మా, ధైర్యంగా ఉండు అనైతే రెండో నెంబర్ ఉన్న కుండ తాకిన వారి గురించి మన బాబా గారి విధంగా చెప్పారండి. రెండో నెంబర్ ఉన్న కుండ తాకిన వారైతేనండి తప్పకుండా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్య తీరటానికి బాబాగారి గుడికి వెళ్ళండి. మీకు వీలు కుదరకపోతే ఇంట్లోనైనా సరే బాబా ముందు దీపారాధన చేసి మీ సమస్య చెప్పుకుని ఆ రోజంతా కూడా ఓం సాయిరామ్ అనే నామాన్ని జపిస్తూ ఉండండి. తప్పకుండా ఏదో ఒక పరిష్కార మార్గం అయితే బాబాగారు చూపిస్తారండి. మన బాబాగారు కూడా అదే అంటున్నారు. ఇక మూడవ కుండ ఎవరైతే తాకారో వారికి బాబాగారు ఈ విధంగా చెబుతున్నారు. మూడవ కుండ తాకిన నా భక్తునికి ఇక నుండి అన్నీ కూడా నీకు శుభపరిమాణాలే. నిన్ను ఎవరైతే అర్థం చేసుకోకుండా ఉన్నారో అందరూ కూడా నిన్ను గుర్తించి నీ ప్రేమను గుర్తించి నీ వద్దకు వస్తారు. నిన్ను బాధ పెట్టిన వారందరికీ కూడా నువ్వేమిటో అర్థమయ్యేలా చేసి నీ దగ్గరికి వచ్చేలా ఈ తండ్రి చేస్తాడమ్మా. నీలో నచ్చిన విషయం ఏమిటో తెలుసా అమ్మా? నీలోని ఓర్పు, అలాగే ఈ తండ్రి మీద నమ్మకం, ఈ బాబా అంటే భక్తి, ఇవి చాలవా నీకు నేను అండగా ఉండటానికి? నువ్వు ఒక విజేతవు. ఒక విజేతకు కావలసిన లక్షణాలు నీలో ఉన్నాయమ్మా. ఎవరు బాధించినా ఎవరు ఎన్నన్నా సరే ఓర్పుతో ముందుకు వెళ్ళిపోతావు. అందరినీ క్షమించేస్తావు. ఎదురు చూసి అందరినీ నమ్ముతావు. ఎవరు ఏం చేసినా పోనీలే అని సర్దుకుపోతావు. ఇది నీలో ఉన్న మంచి గుణం. ఇంత ఓర్పుగా ఉన్న నా బిడ్డని నేను కష్టపెడతానా చెప్పమ్మా? నువ్వేమనుకుంటావు అంటే నేను బాధపడినా పర్వాలేదు, నా అనుకున్న వాళ్ళు బాధపడకూడదు అని. ఇది అద్భుతమైన గుణం తల్లి. ఈ బాబా తండ్రికి ఈ గుణం అంటే చాలా ఇష్టం.
ఎంత కష్టం కలిగించినా, ఎంత బాధ పెట్టినా సరే ఎదుటి వారికి చెడు జరగాలి అని కోరుకోకుండా ఉంటే అది భగవంతునికి ఆ గుణం అనేది ఎంతో నచ్చుతుందమ్మా. అందుకే నీ భక్తి అనేది నాకు చాలా నచ్చింది. అందుకే నా బిడ్డగా స్వీకరించాను. నీలో మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈ తండ్రి అనుగ్రహం నీకు కలిగిందమ్మా. నువ్వు ఏమీ అడగవు. ఒకవేళ అడిగావు అంటే అది ఖచ్చితంగా నీ భవిష్యత్తు కోసమే. అది తప్పకుండా ఈ తండ్రిని చేసి పెడతానమ్మా. నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాను. నిన్ను బాధ పెట్టిన వారు నీ వద్దకు వచ్చి వారి తప్పు తెలుసుకుని నన్ను క్షమించు అని నిన్ను అడిగి నీతో ఉండేలా నేను చేస్తాను కదమ్మా. నీ కష్ట సమయంలో నీతో ఎవరు ఉన్నా లేకపోయినా ఈ బాబా తండ్రి ఎప్పుడూ ఉంటాడమ్మా. ఈ బాబా నీకు అండగా ఉన్నంత వరకు ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. అలాగే ఏ చెడు ప్రభావము కూడా నిన్ను ఏమీ చేయలేదు అని గుర్తుంచుకో. నిశ్చింతగా ఉండు తల్లి. ఈ బాబా అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది అని అయితే మూడవ కుండ ఎవరైతే తాగారో వారికి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. అర్థమైంది కదండి, బాబాగారు ఏం చెప్పినా అది సత్యవాకు. మరి బాబాగారు వాకు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.